జైట్లీకి చెప్పే లండన్ వెళ్ళాను, బాంబు పేల్చిన Vijay Mallya. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. భారతదేశంలో ఆర్థిక నేరాలకు పాల్పడి లండన్కు పారిపోయిన Vijay Mallya తాజాగా ఓ ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను దేశం విడిచి వెళ్లే ముందు అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీకి చెప్పి వెళ్లినట్లు ఆరోపించడంతో పాటు తన మాజీ ఉద్యోగుల పరిస్థితికి తానే బాధ్యుడనని అంగీకరించారు. అలాగే ఆర్సీబీ ఐపీఎల్ టైటిల్ గెలవడంపై కూడా స్పందించారు. Vijay Mallya తన మాజీ ఉద్యోగుల దుస్థితిపై విచారం వ్యక్తం చేశారు. నేను నా ఉద్యోగులు అందరినీ క్షమించమని కోరుతున్నాను. వారిలో చాలా మందికి జీతాలు కూడా ఇవ్వలేదు. వారికి జీతాలు ఇచ్చేందుకు అనుమతి కోరితే బ్యాంకులు, కోర్టు నా అభ్యర్థనను తిరస్కరించాయి అని తెలిపారు. తాను లండన్కు వెళ్లే ముందు అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీని పార్లమెంట్లో కలిసి తన ప్రయాణంపై సమాచారం ఇచ్చినట్లు మాల్యా పేర్కొన్నారు. అయితే ఈ ఆరోపణలపై వివాదం రాజుకుంది. జైట్లీ తొలుత మాల్యాను కలవలేదని, అనంతరం రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడానని వివరించారు. పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఆర్సీబీ జట్టు ఐపీఎల్ టైటిల్ను గెలవడంపై మాల్యా హర్షం వ్యక్తం చేశారు. లండన్ వేదికగా విజయోత్సవాలను జరుపుకుంటూ ఈ విజయం నాకు చాలా ఆనందాన్నిచ్చింది, ఆర్సీబీ ఆటగాళ్లకు శుభాకాంక్షలు అని సోషల్ మీడియాలో పేర్కొన్నారు. Vijay Mallya చేసిన ఈ వ్యాఖ్యలు రాజకీయంగా దుమారం రేపుతున్నాయి. అరుణ్ జైట్లీపై చేసిన ఆరోపణలు, ఉద్యోగుల పట్ల వ్యక్తం చేసిన పశ్చాత్తాపం, ఆర్సీబీ విజయంపై స్పందన అన్నీ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి. ఈ వ్యాఖ్యలు నేటిజన్ల మధ్య విస్తృత చర్చకు దారితీశాయి. కొందరు మాల్యా భారతదేశానికి తిరిగి రావాలని సూచించగా, మరికొందరు అతని మాటల్ని వ్యంగ్యంగా ట్రోల్స్ చేస్తున్నారు.